హాయ్ అండి, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను మీ శిరీషాని. ఈరోజు కరివేపాకుతో నిలవ పచ్చడి చేయబోతున్నానండి. అది కూడా మీకు గిన్నె కొలతలతో చూపించబోతున్నాను. ఇది వంట రాని వాళ్ళు కూడా ఈజీగా చేసేయచ్చండి ఇది.
A few moments later.
ముందుగా దీన్ని శుభ్రంగా కడుక్కుని ఇలా విడిగా ఆకులు తీసేసుకుని ఆరబెట్టుకున్నానండి శుభ్రంగా. ఇది పొడి పొడిలాడుతూ ఉంది. దీన్ని ఇప్పుడు కొలుచుకుందాం మనం. ఈ గిన్నె తీసుకున్నానండి కొలతకి. మనం ఏ గిన్నె అయితే కరివేపాకు తీసుకుంటామో అదే గిన్నెతో మిగతావి కూడా కొలుచుకోవాలి. ఈ కరివేపాకుని ఇలా నొక్కి నొక్కి వేసుకోవాలి. ఎక్కువ పట్టదండి కరివేపాకు మామూలుగా, అందుకే ఇలా నొక్కి నొక్కి వేసుకుంటేనే మనకి కొలతకు సరిపోతుంది. ఇది వేయించాక ఒక కప్పు అవుతుంది. గిన్నెలో వేసేసుకుందాం. నేను 2 గిన్నెలు తీసుకున్నాను. అలాగే ఇదే గిన్నె తీసుకుని ఎండుమిరపకాయలు సగం వేసుకుందాం. కారంగా ఉన్న ఎండుమిరపకాయలు అయితే సగం సరిపోతాయి. ఖాళీలు ఉంటాయి కదండి మధ్య మధ్యలో, దాని గురించి ఇలా వేసుకోవాలి. మళ్ళీ ఇదే గిన్నె తీసుకుని చింతపండు సగం అక్కర్లేదండి, సగానికి తక్కువ అయితే సరిపోతుంది. ఇలా గిన్నెలో ఒక పావు వంతు చింతపండు తీసుకున్నాను. ఇప్పుడు ఈ చింతపండుని ఒక గ్లాసు మరిగించిన వాటర్ తీసుకుని ఈ చింతపండుని దీనిలో వేసేసి నానబెట్టుకుందాం. గుజ్జు తీసుకోవాలి ఈ చింతపండు, పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు స్టవ్ మీద పాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకుందాం. వేరుశనగ నూనె మాత్రమే పోసుకోవాలండి పచ్చడికి. వేరుశనగ నూనె అయితేనే టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు దీనిలో ఒక స్పూన్ మెంతులు వేస్తున్నాను. వేయించుకుందాం. మెంతులు వేగాయి. ఒక స్పూన్ ఆవాలు, అలాగే ఒక స్పూన్ జీలకర్ర వేసి వేయించుకుందాం. ఆవాలు జీలకర్ర వేగాయి. 2 స్పూన్లు ధనియాలు వేస్తున్నాను. ధనియాలు అనేవి ఎక్కువ వేసుకోవాలి.
ధనియాలు కూడా వేగాయి. ఇప్పుడు ఎండుమిరపకాయలు వేసుకుందాం. బాగా వేగాలండి. ఎండుమిరపకాయ క్రిస్పీగా వచ్చేయాలి, లేకపోతే పచ్చడి టేస్ట్గా ఉండదు. ఎండుమిరపకాయలు ఎర్రగా వేగాయి. వీటిని పక్కకు తీసేసుకుని చల్లారబెట్టుకుందాం. ఇప్పుడు అదే పాన్లో ఇంకొంచెం ఆయిల్ వేసుకుని కరివేపాకు వేయించుకుందాం. కరివేపాకు వేసుకుందాం. దీన్ని 2 సార్లుగా వేయిస్తున్నానండి. ఒకసారి అయితే సరిగ్గా వేగదు. దీన్ని కూడా కరకరలాడేలాగా వేయించుకోవాలి. చూసారండి కరివేపాకు ఎంత బాగా వేగిందో. ఇప్పుడు దీన్ని ప్లేట్లోకి తీసి మిగిలింది కూడా వేయించేసుకుందాం. మిగతా కూడా వేసేసుకున్నాను. ఇది కూడా వేగింది. దీన్ని కూడా పళ్ళెంలోకి తీసేసుకుందాం. కరివేపాకుని పౌడర్ చేసుకుందాం. మళ్ళీ పాన్ వేడి చేసుకుని 2 స్పూన్లు నువ్వులు వేస్తున్నాను. వీటిని కూడా దోరగా వేయించుకుందాం. ఈ నువ్వులను కూడా దోరగా వేయించుకుందాం. ఈ నువ్వులు దోరగా వేగాయి. వీటిని చల్లారనిచ్చి మిక్సీలో వేసి పౌడర్ చేసుకుందాం. చింతపండుని వేడి నీళ్ళలో నానబెట్టాం కదండి. ఇప్పుడు దీన్ని చిక్కగా గుజ్జు తీసి ఉంచాను. ఇది కూడా స్టవ్ మీద పెట్టి పులిహోర పులుసు టైప్లో ఉడికించుకోవాలి. దీనిలో కొంచెం బెల్లం వేస్తున్నాను. నేనైతే కొంచెమే వేస్తున్నానండి. తీపి తినేవాళ్ళు అయితే కనుక మనం కరివేపాకు తీసుకునే గిన్నెతోటే పావు గిన్నె వేసుకోవచ్చు. దీన్ని ఉడకనిద్దాం. మళ్ళీ స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని మనం కొలుచుకున్న గిన్నెతోటే ముప్పావు గిన్నె ఆయిల్, వేరుశనగ నూనె అండి పోస్తున్నాను. ఇది బాగా కాగాలి. నూనె వేడయింది. దీనిలో 1 స్పూన్ ఆవాలు, స్పూన్ జీలకర్ర వేసాను. అలాగే 2 ఎండుమిర్చి తుంపి వేస్తున్నాను. వెల్లుల్లి తోలు వలిచేసి వేసాను.
అలాగే కరివేపాకు కూడా వేసాను. ఇంగువ, స్టవ్ ఆపేస్తున్నాను. ఈ వేడికే మొత్తం అన్నీ వేగిపోతాయి. ఆల్రెడీ వేగిపోయాయి. దీన్ని పక్కన పెట్టి చల్లారి పెట్టుకుందాం. చింతపండు గుజ్జు ఉడుకుతుంది. ఇప్పుడు దీనిలో పావు గిన్నె కంటే తక్కువే సాల్ట్ వేసుకుందాం. ఎందుకంటే సాల్ట్ తక్కువే వేసుకోవాలి, మళ్ళీ ఎక్కువైందంటే కనుక ఇబ్బంది పడాలి. కావాలంటే కలుపుకోవచ్చు. చింతపండు పులుసు చిక్కబడింది. స్టవ్ ఆపేసి చల్లారి పెట్టుకుందాం. ఇప్పుడు పచ్చడి ఎలా కలుపుకోవాలో చూద్దాం. కరివేపాకు, ఎండుమిరపకాయలు అన్నీ పౌడర్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు కరివేపాకు పౌడర్ అండి మిక్సీ పట్టుకున్నాను. 2 కప్పులు కరివేపాకుకి 1 కప్పు మాత్రమే పౌడర్ అయింది. దీన్ని బట్టి కొలతలు చేసుకోండి. వేసేస్తున్నాను. ఎండుమిరపకాయలు అవి వేయించుకున్నాం కదండి, ఆ పౌడర్, కారం. దీనికి బదులుగా ఎర్రకారం కూడా వేసుకోవచ్చు, కాకపోతే ఇదే టేస్ట్ బాగుంటుంది. నువ్వుల పొడి. ఇవి ఒకసారి కలుపుకుందాం. ఈ నిలవ పచ్చళ్ళు అనే వాటికి ఆయిల్ ఎక్కువే కావాలి. ఆయిల్ ఎక్కువ వేస్తే పచ్చడి ఎక్కువ రోజులు నిలవ ఉంటుంది. ఇప్పుడు దీనిలో ఉడికించుకున్న చింతపండు గుజ్జు వేద్దాం. బాగా కలుపుకుందాం. ఈ చింతపండు గుజ్జులోనే ఉప్పు కూడా వేసానండి. టేస్ట్ కోసం కొంచెం బెల్లం వేసుకున్నాను కదా, తీపి ఎక్కువ ఇష్టపడే వాళ్ళు ఇంకెక్కువ బెల్లం వేసుకోవచ్చు. ఇప్పుడు దీనిలో పోపు పెట్టుకున్నాం కదండి, ఆ పోపు వేసేద్దాం. ఇప్పుడు పచ్చడిని బాగా కలుపుకుందాం. పచ్చడి చూడండి ఎంత బాగుందో చూడటానికి. దీనిలో ఉప్పు చాలకపోతే కనుక ఇంకాస్త కలుపుకోవచ్చు.
రేపటికి ఈ నూనె ఇంకొంచెం పైకి తేలుతుంది. రెడీ అయిపోయిందండి. దీన్ని వేరే గిన్నెలోకి తీసి పెట్టుకుందాం. రెడీ అయిందండి కరివేపాకు నిలవ పచ్చడి. ఇది చాలా బాగుంటుందండి, మంచిది కూడా. దీంట్లో నువ్వుల పొడి వేసాం కదండి, కమ్మగా ఉంది, చాలా బాగుంది. మీరు కూడా ట్రై చేయండి. చేసి ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.